బాధ అనిపించింది యాజ్ ఏ తెలుగు ఆడియన్స్, యాజ్ manchu vishnu, manchu family అభిమానిగా కూడా. అరే ఎందుకు ఇలా జరుగుతుంది? అవునని కాదన్న manchu family పెద్ద స్థాయి అన్నది. సో వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, చాలా డబ్బు ఉంది, చాలా ఏంటంటే ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలా ఫ్లాట్లు ఉన్నాయి, చాలా ఫామ్ హౌస్ ఉన్నాయి, పెద్ద స్కూలే ఉంది. సో అవునని కాదన్న manchu vishnu స్టార్ మన ఏంది మా ప్రెసిడెంట్ తను. సో అట్లాంటి వ్యక్తి కూడా నిజంగా ఈ చిన్న చిన్న చూడన్న మొగులయ్య కొడుకు నుంచి మోహన్ బాబు కొడుకు ప్రతి ఒక్క ఫ్యామిలీలో గొడవలు అవుతుంటాయి. సో దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని యాజ్ ఏ అభిమానిగా చూసి వాళ్ళు అందరూ చెప్తున్నా, ఇది పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ జరిగిన ఇష్యూ కాబట్టి దయచేసి పెద్దగా మన పని పక్కన పెట్టేసుకొని ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, నేషనల్ టాపిక్ అన్నట్టు దయచేసి చూడకండి. సో నాకు అనిపించింది మెయిన్ నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మోహన్ బాబు గారు మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు డిసిప్లిన్ కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి సో మీకు వచ్చి మీ ప్రాపర్టీ ఎంత అయితే ఉందో ఇద్దరు కొడుకులు సమానం కాబట్టి manchu vishnu సమానమే, manchu manoj సమానం కాబట్టి ఇద్దరు కొడుకులు ఎంత రావాలో అంత వాటా ఇవ్వాలి. కానీ సో manchu vishnu కొద్దిగా ఫేవర్ చేసుకుంటా ఇస్తే అది చిన్న కొడుకు మైనస్ అవుతుంది కాబట్టి ఎంత రావాలో అంత ఇవ్వాలి కానీ మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటన్నా మెయిన్గా నేను ఒకప్పుడు ఒక వీడియో ఇచ్చినా, మన మంచు మన ఇంటికి manchu vishnu వచ్చి గొడవ అవుతుంటే మంచు మనం చూడండి మా ఇంటికి వచ్చి కొడుతున్న manchu vishnu వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ప్రాంక్ అని చెప్పారు. నిన్న చూస్తేనేమో మన manchu manoj మేడ మీద పట్టుకుని హాస్పిటల్కి వెళ్తుంటే అరే ఏదో జరిగిందని నమ్మకం కలిగింది. హాస్పిటల్కి వెళ్తే కొద్ది బయటకు వచ్చేసి పోలీస్ స్టేషన్ కేసు పెట్టిండు. ఆ ఎఫ్ఐఆర్లో కూడా మేము చూసుకుంటే అన్ని పేర్లు కూడా ఎవరెవరో పేర్లు ఉన్నాయి, ఎక్కడ manchu vishnu పేరు కానీ మోహన్ బాబు పేరు కానీ ఎక్కడ లేదు అది. సో అక్కడ ఏమనిపించింది అంటే ఆయన రెస్పెక్ట్ ఇస్తున్న ఫ్యామిలీ కానీ కనిపించింది. అరే మళ్ళీ కొద్ది సీన్ కట్ చేస్తే కొద్దిసేపటికి మన మోహన్ బాబు వచ్చి మంచు మనం మీకు కేసు డైరెక్ట్గా నా కొడుకు నా మీద అటాక్ చేసిండు, మా భార్య మీద అటాక్ చేసిండంటే అది కొద్దిగా నమ్మలేకపోతున్నారు. ఎంతవరకు నిజం మనకు అర్థం కావట్లేదు. అవును కదన్నా, ఇక్కడ 20 బౌన్సర్లు, ఇక్కడ 20 బౌన్సర్లు, ఒకరి ఫ్యామిలీకి ఒకరు ఓటాలు, వీళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు ఓటాలు, ఎంతెందుకు మీడియం ఎందుకు మనోజన్ వచ్చి ఒక మాట అన్నాడు. సో ఇది నేను నా పోరాటం నా ఆస్తి కోసం కాదు, నా ఆత్మ గౌరవం కోసము. నా భార్యను తిడుతున్నాడు, మా కూతుర్ని, మా చిన్న పిల్లని పట్టు, మా చిన్న చిన్న పిల్లని కూడా ఇన్వాల్వ్.
అంటే పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం లేదు నాకు కూడా అన్నారు ఆయన. వన్ సైడ్ ఎందుకు కేసులు రాసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చూడకున్నారు అన్నారు.
సో మీరు చూడన్నా, అవునన్నా కాదన్నా, నిజాలు ఏంది వాస్తవాలు ఏంది అనేది పోలీసులు గ్రహించాలి. ఒక సైడ్ ఫేవర్ ఉండడం అనేది మంచి పద్ధతి కాదు. అవునన్నా కదా, ఎంత దాచినా కూడా తప్పైంది ఎప్పటికైనా దొరుకుతుంది కాబట్టి. సో మాకు కనిపిస్తుంది క్లియర్గా, మాకు మనం చూస్తున్నాం కాబట్టి. అరే మంచు మనకు కూడా ఎక్కడ కూడా ట్వీట్ పెద్ద ఒక ట్విట్టర్లో ఒక 2 పేపర్లు రాశాడు మొత్తం తన ప్రాబ్లమ్స్ అన్ని. సో నేను ఎప్పుడు కూడా నా ఇంటి పేరు వాడుకోవాలని చూడలేదు, ఎక్కడ కూడా మా ఆస్తిని వాడుకోవాలని చూడలేదు. నేను జస్ట్ నా ఇంటి పేరు నిలబెట్టి నేను ట్రై చేసిన ఎన్ని రోజులు కానీ సో వాళ్ళు ఉండట్లేదు అన్నట్టుగా మాట్లాడారు. సో నాకు అనిపించింది తన లోపు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ పట్ల అన్న ఫీలింగ్. చూడండి, మంచు లక్ష్మికి ఒక ప్రోగ్రామ్ చేస్తాను సంథింగ్ ఏదో, ఆ ప్రోగ్రామ్ ఏంటంటే మా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో తను ఎందుకు మరి మంచు లక్ష్మక్క ఇన్వాల్వ్ అయ్యి తండ్రి కొడుకుల మధ్యలో సాల్వ్ చేస్తలేదు, మా అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తలేదు అనే బాధ కలిగింది. దయచేసి నా రిక్వెస్ట్ అంటే మంచు లక్ష్మక్క కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లం వెంటనే సాల్వ్ చేసి ఈ పెద్ద ఇష్యూ చూడొద్దు. ప్రతి ఒక్కరి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మొగుల ఇంటి నుంచి మన మోహన్ బాబు ఇంటి వరకు ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి పెద్ద ఇష్యూ చూడొద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బాధ అనిపించింది యాజ్ ఏ తెలుగు ఆడియన్స్, యాజ్ manchu vishnu, manchu family అభిమానిగా కూడా. అరే ఎందుకు ఇలా జరుగుతుంది? అవునని కాదన్న manchu family పెద్ద స్థాయి అన్నది. సో వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, చాలా డబ్బు ఉంది, చాలా ఏంటంటే ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలా ఫ్లాట్లు ఉన్నాయి, చాలా ఫామ్ హౌస్ ఉన్నాయి, పెద్ద స్కూలే ఉంది. సో నాన్న కాదన్న manchu vishnu స్టార్ మన ఏంది మా ప్రెసిడెంట్ తను. సో అట్లాంటి వ్యక్తి కూడా నిజంగా ఈ చిన్న చిన్న చూడన్న మొగులయ్య కొడుకు నుంచి మోహన్ బాబు కొడుకు ప్రతి ఒక్క ఫ్యామిలీలో గొడవలు అవుతుంటాయి. సో దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని యాజ్ ఏ అభిమానిగా చూసి వాళ్ళు అందరూ చెప్తున్నా, ఇది పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ జరిగిన ఇష్యూ కాబట్టి దయచేసి పెద్దగా మన పని పక్కన పెట్టేసుకొని ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, నేషనల్ టాపిక్ అన్నట్టు దయచేసి చూడకండి. సో నాకు అనిపించింది మెయిన్ నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మోహన్ బాబు గారు మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు డిసిప్లిన్ కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి సో మీకు వచ్చి మీ ప్రాపర్టీ ఎంత అయితే ఉందో ఇద్దరు కొడుకులు సమానం కాబట్టి manchu vishnu సమానమే, manchu manoj సమానం కాబట్టి ఇద్దరు కొడుకులు ఎంత రావాలో అంత వాటా ఇవ్వాలి. కానీ సో manchu vishnu కొద్దిగా ఫేవర్ చేసుకుంటా ఇస్తే అది చిన్న కొడుకు మైనస్ అవుతుంది కాబట్టి ఎంత రావాలో అంత ఇవ్వాలి కానీ మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మెయిన్గా నేను ఒకప్పుడు ఒక వీడియో ఇచ్చినా, మన మంచు మన ఇంటికి manchu vishnu వచ్చి గొడవ అవుతుంటే మంచు మనం చూడండి మా ఇంటికి వచ్చి కొడుతున్న manchu vishnu వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ప్రాంక్ అని చెప్పారు. నిన్న చూస్తేనేమో మన manchu manoj మేడ మీద పట్టుకుని హాస్పిటల్కి వెళ్తుంటే అరే ఏదో జరిగిందని నమ్మకం కలిగింది. హాస్పిటల్కి వెళ్తే కొద్ది బయటకు వచ్చేసి పోలీస్ స్టేషన్ కేసు పెట్టిండు. ఆ ఎఫ్ఐఆర్లో కూడా మేము చూసుకుంటే అన్ని పేర్లు కూడా ఎవరెవరో పేర్లు ఉన్నాయి, ఎక్కడ manchu vishnu పేరు కానీ మోహన్ బాబు పేరు కానీ ఎక్కడ లేదు అది. సో అక్కడ ఏమనిపించింది అంటే ఆయన రెస్పెక్ట్ ఇస్తున్న ఫ్యామిలీ కానీ కనిపించింది. అరే మళ్ళీ కొద్ది సీన్ కట్ చేస్తే కొద్దిసేపటికి మన మోహన్ బాబు వచ్చి మంచు మనం మీకు కేసు డైరెక్ట్గా నా కొడుకు నా మీద అటాక్ చేసిండు, మా భార్య మీద అటాక్ చేసిండంటే అది కొద్దిగా నమ్మలేకపోతున్నారు. అరే ఎంతవరకు నిజం మనకు అర్థం కావట్లేదు. అవును కదన్నా, ఇక్కడ 20 బౌన్సర్లు, ఇక్కడ 20 బౌన్సర్లు, ఒకరి ఫ్యామిలీకి ఒకరు ఓటాలు, వీళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు ఓటాలు, ఎంతెందుకు మీడియం ఎందుకు మనోజన్ వచ్చి మాట అన్నాడు. సో ఇది నేను నా పోరాటం నా ఆస్తి కోసం కాదు, నా ఆత్మ గౌరవం కోసము. నా భార్యను తిడుతున్నాడు, మా కూతుర్ని, మా చిన్న పిల్లని పట్టు, మా చిన్న చిన్న పిల్లని కూడా ఇన్వాల్వ్.
అంటే పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం లేదు నాకు కూడా అన్నారు ఆయన. వన్ సైడ్ ఎందుకు కేసులు రాసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చూడకున్నారు అన్నారు.
సో మీరు చూడన్నా, అవునన్నా కాదన్నా, నిజాలు ఏంది వాస్తవాలు ఏంది అనేది పోలీసులు గ్రహించాలి. ఒక సైడ్ ఫేవర్ ఉండడం అనేది మంచి పద్ధతి కాదు. అవునన్నా కదా, ఎంత దాచినా కూడా తప్పైంది ఎప్పటికైనా దొరుకుతుంది కాబట్టి. సో మాకు కనిపిస్తుంది క్లియర్గా, మాకు మనం చూస్తున్నాం కాబట్టి అరే మంచు మనకు కూడా ఎక్కడ కూడా ట్వీట్ పెద్ద ఒక ట్విట్టర్లో ఒక 2 పేపర్లు రాశాడు మొత్తం తన ప్రాబ్లమ్స్ అన్ని. సో నేను ఎప్పుడు కూడా నా ఇంటి పేరు వాడుకోవాలని చూడలేదు, ఎక్కడ కూడా మా ఆస్తిని వాడుకోవాలని చూడలేదు. నేను జస్ట్ నా ఇంటి పేరు నిలబెట్టి నేను ట్రై చేసిన ఎన్ని రోజులు కానీ సో వాళ్ళు ఉండట్లేదు అన్నట్టుగా మాట్లాడారు. సో నాకు అనిపించింది తన లోపు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ పట్ల అన్న ఫీలింగ్. చూడండి మంచు లక్ష్మికి ఒక ప్రోగ్రామ్ చేస్తాను సంథింగ్ ఏదో, ఆ ప్రోగ్రామ్ ఏంటంటే మా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో తను ఎందుకు మరి మంచు లక్ష్మక్క ఇన్వాల్వ్ అయ్యి తండ్రి కొడుకుల మధ్యలో సాల్వ్ చేస్తలేదు, మా అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తలేదు అనే బాధ కలిగింది. దయచేసి నా రిక్వెస్ట్ అంటే మంచు లక్ష్మక్క కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లం వెంటనే సాల్వ్ చేసి ఈ పెద్ద ఇష్యూ చూడొద్దు. ప్రతి ఒక్కరి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మొగుల ఇంటి నుంచి మన మోహన్ బాబు ఇంటి వరకు ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి పెద్ద ఇష్యూ చూడొద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బాధ అనిపించింది యాజ్ ఏ తెలుగు ఆడియన్స్, యాజ్ manchu vishnu manchu family అభిమానిగా కూడా అరే ఎందుకు ఇలా జరుగుతుంది, అవునని కాదన్న manchu family పెద్ద స్థాయి అన్నది. సో వాళ్ళు చాలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, చాలా డబ్బు ఉంది, చాలా ఏంటంటే ప్రాపర్టీస్ ఉన్నాయి, చాలా ఫ్లాట్లు ఉన్నాయి, చాలా ఫామ్ హౌస్ ఉన్నాయి, పెద్ద స్కూలే ఉంది. సో నాన్న కాదన్న manchu vishnu స్టార్ మన ఏంది మా ప్రెసిడెంట్ తను. సో అట్లాంటి వ్యక్తి కూడా నిజంగా ఈ చిన్న చిన్న చూడన్న మొగులయ్య కొడుకు నుంచి మోహన్ బాబు కొడుకు ప్రతి ఒక్క ఫ్యామిలీలో గొడవలు అవుతుంటాయి. సో దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని యాజ్ ఏ అభిమానిగా చూసి వాళ్ళు అందరూ చెప్తున్నా, ఇది పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ జరిగిన ఇష్యూ కాబట్టి దయచేసి పెద్దగా మన పని పక్కన పెట్టేసుకొని ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, నేషనల్ టాపిక్ అన్నట్టు దయచేసి చూడకండి. సో నాకు అనిపించింది మెయిన్ నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మోహన్ బాబు గారు మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు డిసిప్లిన్ కేర్ ఆఫ్ అడ్రస్ కాబట్టి సో మీకు వచ్చి మీ ప్రాపర్టీ ఎంత అయితే ఉందో ఇద్దరు కొడుకులు సమానం కాబట్టి manchu vishnu సమానమే, మంచు మనోజ్ సమానం కాబట్టి ఇద్దరు కొడుకులు ఎంతవరకు రావాలో అంత వాటా ఇవ్వాలి. కానీ సో manchu vishnu కొద్దిగా ఫేవర్ చేసుకుంటా ఇస్తే అది చిన్న కొడుకు మైనస్ అవుతుంది కాబట్టి ఎంత రావాలో అంత ఇవ్వాలి కానీ మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే మెయిన్గా నేను ఒకప్పుడు ఒక వీడియో ఇచ్చినా, మన మంచు మన ఇంటికి manchu vishnu వచ్చి గొడవ అవుతుంటే మంచు మనం చూడండి మా ఇంటికి వచ్చి కొడుతున్న manchu vishnu వీడియో రిలీజ్ చేశారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ప్రాంక్ అని చెప్పారు. నిన్న చేస్తేనేమో మన manchu manoj మేడ మీద పట్టుకొని హాస్పిటల్కి వెళ్తుంటే అరే ఏదో జరిగిందని నమ్మకం కలిగింది. హాస్పిటల్కి వెళ్తే కొద్ది బయటకు వచ్చేసి పోలీస్ స్టేషన్ కేసు పెట్టిండు. ఆ ఎఫ్ఐఆర్లో కూడా మేము చూసుకుంటే అన్ని పేర్లు కూడా ఎవరెవరో పేర్లు ఉన్నాయి, ఎక్కడ manchu vishnu పేరు కానీ మోహన్ బాబు పేరు కానీ ఎక్కడ లేదు అది. సో అక్కడ ఏమనిపించింది అంటే ఆయన రెస్పెక్ట్ ఇస్తున్న ఫ్యామిలీ కానీ కనిపించింది. అరే మళ్ళీ కొద్ది సీన్ కట్ చేస్తే కొద్దిసేపటికి మన మోహన్ బాబు వచ్చి మంచు మనం మీకు కేసు డైరెక్ట్గా నా కొడుకు నా మీద అటాక్ చేసిండు, మా భార్య మీద అటాక్ చేసిండంటే అది కొద్దిగా నమ్మలేకపోతున్నారు. అరే ఎంతవరకు నిజం మనకు అర్థం కావట్లేదు. అవును కదన్నా, ఇక్కడ 20 బౌన్సర్లు, ఇక్కడ 20 బౌన్సర్లు, ఒకరి ఫ్యామిలీకి ఒకరు ఓటాలు, వీళ్ళ ఫ్యామిలీకి వాళ్ళు ఓటాలు, ఎంతెందుకు మీడియం ఎందుకు మనోజన్ వచ్చి మాట అన్నాడు. సో ఇది నేను నా పోరాటం నా ఆస్తి కోసం కాదు, నా ఆత్మ గౌరవం కోసము. నా భార్యను తిడుతున్నాడు, మా కూతుర్ని, మా చిన్న పిల్లని మా చిన్న చిన్న పిల్లని కూడా ఇన్వాల్వ్.
అంటే పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం లేదు నాకు కూడా అన్నారు ఆయన. వన్ సైడ్ ఎందుకు కేసులు రాసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చూడకున్నారు అన్నారు.
సో మీరు చూడన్నా, అవునన్నా కాదన్నా, నిజాలు ఏంది వాస్తవాలు ఏంది అనేది పోలీసులు గ్రహించాలి. ఒక సైడ్ ఫేవర్ ఉండడం అనేది మంచి పద్ధతి కాదు. అవునన్నా కదా, ఎంత దాచినా కూడా తప్పైంది ఎప్పటికైనా దొరుకుతుంది కాబట్టి. సో మాకు కనిపిస్తుంది క్లియర్గా, మాకు మనం చూస్తున్నాం కాబట్టి అరే మంచు మనకు కూడా ఎక్కడ కూడా ట్వీట్ పెద్ద ఒక ట్విట్టర్లో ఒక 2 పేపర్లు రాశాడు మొత్తం తన ప్రాబ్లమ్స్ అన్ని. సో నేను ఎప్పుడు కూడా నా ఇంటి పేరు వాడుకోవాలని చూడలేదు, ఎక్కడ కూడా మా ఆస్తిని వాడుకోవాలని చూడలేదు. నేను జస్ట్ నా ఇంటి పేరు నిలబెట్టి నేను ట్రై చేసిన ఎన్ని రోజులు కానీ సో వాళ్ళు ఉండట్లేదు అన్నట్టుగా మాట్లాడారు. సో నాకు అనిపించింది తన లోపు ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది వాళ్ళ ఫ్యామిలీ పట్ల అన్న ఫీలింగ్. చూడండి మంచు లక్ష్మికి ఒక ప్రోగ్రామ్ చేస్తాను సంథింగ్ ఏదో, ఆ ప్రోగ్రామ్ ఏంటంటే మా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో తను ఎందుకు మరి మంచు లక్ష్మక్క ఇన్వాల్వ్ అయ్యి తండ్రి కొడుకుల మధ్యలో సాల్వ్ చేస్తలేదు, మా అన్నదమ్ముల మధ్య ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తలేదు అనే బాధ కలిగింది. దయచేసి నా రిక్వెస్ట్ అంటే మంచు లక్ష్మక్క కూడా ఇన్వాల్వ్ అయ్యి ప్రాబ్లం వెంటనే సాల్వ్ చేసి ఈ పెద్ద ఇష్యూ చూడొద్దు. ప్రతి ఒక్కరి దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మొగుల ఇంటి నుంచి మన మోహన్ బాబు ఇంటి వరకు ప్రతి ఒక్కరు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి పెద్ద ఇష్యూ చూడొద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.